అమెరికా నుంచి వంట గ్యాస్ దిగుమతి చేసుకునేందుకు భారత్ ఒప్పందం చేసుకుందని కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు. ఎల్పిజి దిగుమతుల్లో ప్రతి ఏడాది పది శాతం అమెరికా నుంచి భారత్ చేసుకుంటోందని చెప్పారు. ఇది ఒక చరిత్రాత్మక ఒప్పందమని హర్దీప్ సింగ్ పూరి అన్నారు. దేశ ప్రజలకు సరసమైన ధరకే ఎల్పిజిని అందించడంలో ఇది ముందడుగని చెప్పారు. ఏడాది పాటు ఎల్పిజిని దిగుమతి చేసుకునేందుకు అమెరికాతో ప్రభుత్వ రంగం చమురు సంస్థలు ఒప్పందం చేసుకున్నాయని ఆయన తెలిపారు.
మొత్తం కలిపి రెండు పాయింట్ రెండు ఎంటీపీఏ ఎల్పీజీని దిగుమతి చేసుకోబోతున్నట్లు హర్దీప్ సింగ్ పూరి చెప్పారు. దేశం దిగుమతి చేసుకున్న వార్షిక దిగుమతుల్లో ఇది పది శాతానికి సమానమన్నారు. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్తో పాటు భారత్ పెట్రోలియం, హిందుస్థాన్ పెట్రోలియం సంస్థలు కొన్ని నెలల నుంచి అమెరికా కంపెనీలతో చర్చలు జరిపాయని తెలిపారు. వంట గ్యాస్ మార్కెట్లలో ప్రపంచంలోనే వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో మన దేశం ఒకటిగా ఉందని హర్దీప్ సింగ్ పూరి తెలిపారు. భారత ప్రజలకు, ప్రధానంగా ఉజ్వల యోజన లబ్ధిదారులకు సరసమైన ధరల్లో వంట గ్యాస్ అందించేందుకు తాము కట్టుబడి ఉన్నామని చెప్పారు.